Hello! Welcome back. That is Dhatri. ఎలా ఉన్నారు అందరూ? Sunday special chicken biryani. దానికి ఇంట్లో మనం ఏంటేంటి ఉన్నాయో అవే, అంటే తక్కువ ఇంగ్రీడియెంట్స్‌తోని మంచిగా అప్పటికప్పుడు నానబెట్టుకోకుండా మ్యాగ్నేట్ ఏం అవసరం లేకుండా చేసుకునే బిర్యానీ సింపుల్‌గా. ఎటువంటి మసాలాలు కూడా ఇందులో యూజ్ చేయట్లేదు, పౌడర్స్. సో, నేను చూపించిన విధంగా మసాలాలన్నీ ఆయిల్‌లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టు, మీరు ఎంత కారం తింటే అంత. పచ్చిమిర్చి చీలికలు. అవి వేగిపోయిన తర్వాత ఆనియన్స్ వచ్చేసి నిలువుగా కట్ చేసుకున్నవి. అవి ఒక పెద్దవి ఒక 3 ఆనియన్స్ నేను తీసుకున్నవి. నేను తీసుకున్న కొలత అంతా కూడా 2 గ్లాసెస్ ఆఫ్ రైస్‌కి నేను తీసుకున్నానండి. దానికి తగ్గట్టుగానే నేను వేస్తున్నాను. మీరు మీ రిక్వైర్మెంట్ బట్టి ఎంత తీసుకుంటారో దానికి తగ్గట్టుగా మీరు స్పైసెస్ అవి అడ్జస్ట్ చేసుకోవాలి. సో, అది మీ క్వాంటిటీని బట్టి మీరు దాన్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకుంటే అది చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోండి. తరువాత చికెన్ దాన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను నేను. ఒక హాఫ్ కేజీ చికెన్‌ని. అది కట్ పీసెస్, కర్రీ పీసెసే కొట్టించాను నేను. బిర్యానీ పీసెస్ ఏం కట్ చేయలేదు. సో, అందులోనే కారం, సాల్ట్ అన్నీ వేసుకొని దాన్ని మంచిగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోండి. బిర్యానీ ఏంటి అంటే చాలామంది ముందుగా మ్యారినేట్ చేయాలి, ఎక్కువ సేపు ఉంచాలి, బియ్యం నానబెట్టాలి అట్లా అంటారు. నేనైతే ఎప్పుడూ అంత ప్రాసెస్ అయితే లెంతీగా చేయనండి. నాకు పిల్లలతో అవ్వదు కూడా అంత లెంతీగా చేయటం. సో, అప్పటికప్పుడు చేసుకునేలా నేను తీసుకునేది 2 గ్లాసెస్ ఆఫ్ రైస్‌కి నేను బాస్మతి బియ్యానికి వాటర్ వచ్చేసి 3 గ్లాసెస్ తీసుకున్నాను. ఎగ్జాక్ట్‌గా సరిపోతాయన్నమాట. 2 గ్లాసెస్ ఆఫ్ రైస్‌కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటరు. అప్పుడు అది అలా బాయిల్ అవుతున్నప్పుడే రైస్‌ని కడిగి పెట్టి పక్కన పెట్టుకొని ఆ రైస్ అందులో వేసేసేయండి. వేసేస్తే ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి, అది ఏంటి అంటే ఎక్కువ బిర్యానీ వేసిన తర్వాత కలపొద్దు అసలు. చాలామంది చేసే మిస్టేక్ అది. అలా కలుపుతూ ఉంటే అదేమవుద్ది అంటే విడిపోతుంది. మెతుకనేది మీకు హోటల్, రెస్టారెంట్ స్టైల్‌లో రాదు. జస్ట్ అట్లా అటు ఇటు కదిపేసి మీరు స్పైసెస్ ఇప్పుడు చూసుకోవచ్చు. సాల్ట్ గానీ, కారం గానీ అన్నీ ఇప్పుడు చూసుకొని కరెక్ట్‌గా సరిపోయాయి అనుకుంటే చక్కగా దాని మీద కవర్ చేసేసి ఒక బరువుగా ఉన్నది పెట్టేసి, చూసారా వాటర్ అలా దగ్గరకి అయిపోయేలా ఉంచండి. అంతే, సిమ్‌లో పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత తీస్తే ఇలా పొడి పొడిలాడుతూ అప్పటికప్పుడు మంచి ఫ్లేవర్ చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఈజీగా సింపుల్ వేలో ఇదొక బిర్యానీ. ఇదే బిర్యానీ చికెన్ బిర్యానీ అనట్లేదు. ఉన్న చికెన్ బిర్యానీలో ఇదొక సింపుల్ చికెన్ బిర్యానీ. నచ్చితే లైక్ చేయండి.